హైడ్రా కూల్చివేతలపై రాజకీయ రగడ కొనసాగుతుంది. హైడ్రాపై కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రామా ఆడుతుందని బీఆర్ఎస్ మండిపడింది. హైడ్రా బాధితులకు అండగా ఉంటామని పేర్కొనడంపై కాంగ్రెస్ ఫైర్ అయింది. ఇక అక్రమదారులకు అండగా ఉంటారా అంటూ బీఆర్ఎస్ ను నిలదీసింది. మరోవైపు మూసీ నదిలో ఆక్రమణను తొలగింపునకు రంగం సిద్ధమైంది.
హైదరాబాద్లో హైడ్రా కూల్చివేతలు కబ్జాదారుల గుండెల్లో గుబులు పుట్టిస్తోంది. చెరువులు, నాలాలపై వెలిసిన అక్రమ నిర్మాణాలను హైడ్రా కూల్చివేస్తోంది. హైడ్రా కూల్చివేతలపై కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతల మధ్య మాటల యుద్ధం ముదురుతోంది. స్వాతంత్ర్యం వచ్చిన నాటి నుంచి హైదరాబాద్లో ఆక్రమణలు ఉన్నాయన్నారు మాజీ మంత్రి కేటీఆర్. తెలంగాణలో పెద్దలకు ఓ న్యాయం, పేదలకు మరొక న్యాయం జరుగుతోందని విమర్శించారు. ఎమ్మెల్యేలు, మంత్రులు, సీఎం సోదరుల జోలికి హైడ్రా వెళ్లడం లేదని, నోరులేని పేదవాళ్ల ఇళ్లు తీసిపారేస్తున్నారని ఆరోపించారు. హైడ్రా పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రామా చేస్తోందని ఆయన మండిపడ్డారు. హైడ్రా బాధితులకు అండగా ఉంటామని చెప్పిన కేటీఆర్ తెలంగాణ భవన్కు వచ్చి ఫిర్యాదు చేయాలని సూచించారు.
హైడ్రా పేరిట హైడ్రామాలు కాదు, హైదరాబాదును బాగు చేసే ఆలోచన చేయండి. నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే అడుగుతా ఉన్నా, ఉన్నాయి ఒక మా హయాంలో కాదు, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఫుట్పాత్ల మీద ఆక్రమణలు జరుగుతూనే ఉన్నాయి. ఎవరుంటారండి ఫుట్పాత్ల మీద? ఫుట్పాత్ల మీద ఓ బజ్జీల బండో, ఓ ఇడ్లీ బండో, ఒక చెప్పుల దుకాణమో, టేలానో నడుపుకుంటోళ్ళు ఎవరు? ఏ దిక్కు లేకపోతే సొంతంగా తమ కాళ్ళ మీద తాము నిలబడి నెలకొక పదివేలు సంపాదించుకుంటోళ్ళు ఉంటారు. తప్పకుండా హైడ్రా బాధితులందరికీ న్యాయపరంగా మేము మా పార్టీ తరఫున మా న్యాయ విభాగం, మా లీగల్ సెల్ అండగా ఉంటుంది. ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా భారత రాష్ట్ర సమితి కేంద్ర కార్యాలయం Telangana Bhavan, Banjara Hills road number ten twelve మధ్యలో ఉంటుంది. ఆడికి రండి, తప్పకుండా మీకు న్యాయపరంగా మేము అండగా నిలబడతాం. చట్టాన్ని, న్యాయాన్ని గౌరవించాలని ప్రభుత్వానికి న్యాయస్థానం ద్వారానే చెప్పిస్తామనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
హైడ్రాపై కేటీఆర్ విమర్శలను కాంగ్రెస్ తిప్పికొట్టింది. హైదరాబాద్లో చెరువులు, నాలాలు ఆక్రమించిన నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతామని అప్పటి సీఎం కేసీఆర్ అసెంబ్లీలో చెప్పిన వీడియోను కాంగ్రెస్ ప్రదర్శించింది.
అక్కడ వారి ఎమ్మెల్యే అక్కడ భయంకరమైన పరిస్థితి. ప్రభుత్వం సహాయక చర్యలు చేపడదామన్నా ఇప్పుడు అక్కడ ఒక అగ్ని ప్రమాదం, అది రావద్దు అంటే నిబంధనలు కఠిన కఠినతరంగా ఉండాలి.
అసెంబ్లీ సాక్షిగా అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాట్లాడారు అక్రమ కట్టడాల గురించి, అక్రమ నాలాలపల్లి అక్రమాల గురించి, చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళ గురించి.
ప్రభుత్వం ఖచ్చితంగా సమీక్ష చేయాలి అధ్యక్ష. ప్రభుత్వం మొత్తం ఇలా నూట నలభై రెండు అంటే ఒకటి మర్చి.
నగరంలో మొత్తం ఇరవై ఎనిమిది వేల అక్రమ కట్టడాలను కూల్చివేస్తామని కేసీఆర్ చెప్పారని జీహెచ్ఎంసీ మాజీ డిప్యూటీ మేయర్ బాబా ఫసీయుద్దీన్ గుర్తు చేశారు. హైడ్రా బాధితులకు కేటీఆర్ అండగా ఉండడం అంటే ఆక్రమణదారులకు మద్దతు ఇచ్చినట్లే అని పేర్కొన్నారు. హైదరాబాద్లో భవిష్యత్తు తరాల వారికి ఇబ్బందులు లేకుండా చేయడమే హైడ్రా లక్ష్యమన్నారు.
మీరు మీ యొక్క జనవాడ ఫామ్ హౌస్ సంసారం ఇక్కడ చేశారో అది తొలగించుకుంటారా? దాన్ని వెంటనే మీకు మీరు తీసుకుంటారా? లేకపోతే ప్రభుత్వం చట్టం తన పని తాను చేసుకుంటా పోవాలా? జనవాడ ఫామ్ హౌస్ కూడా హైడ్రా తన పని తాను చేసుకుంటా పోవాలా? అరే మీరే అక్రమ నిర్మాణంలో ఉండి అక్రమ అక్ర హైడ్రా చేసిన వారిని బాధితులకు నేను అండగా ఉంటా. అరే నువ్వు అక్కడ అంటే దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే నేను అక్రమకారుణ్ణి, మిగతా అక్రమకారులకు అండగా ఉంటా, నేను ఒక దొంగని, మరో దొంగలకు నేను అండగా ఉంటావా? ఛీ, ఇంత ఘోరమా కేటీఆర్ గారు?
మరోవైపు మూసీ నదిపై అక్రమ నిర్మాణాలను తొలగించేందుకు అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. మూసీ పరివాహక ప్రాంతం సుందరీకరణలో భాగంగా రంగారెడ్డి జిల్లా అధికారులు రాజేంద్రనగర్ మండలంలో మూసీ నదిలో అక్రమ నిర్మాణాలను పరిశీలించారు. మూసీ పరివాహక ప్రాంతంలోని ప్రజలు ఇళ్లను ఖాళీ చేయాలని సూచించారు. మూసీ రివర్ బెడ్లో రెండు వేలకు పైగా అక్రమ నిర్మాణాలను అధికారులు గుర్తించారు. హైదరాబాద్ జిల్లా పరిధిలో పదిహేను వందల తొంభై ఐదు, మల్కాజ్గిరిలో రెండు వందల ముప్పై తొమ్మిది, రంగారెడ్డి జిల్లాలో మూడు వందల ముప్పై రెండు అక్రమ నిర్మాణాలను గుర్తించారు. పునరావాసం కల్పించిన తర్వాతనే మూసీలో నిర్మాణాల తొలగింపు చర్యలు చేపట్టనున్నారు. రెండు మూడు రోజుల్లో నివాసితుల సామగ్రి తరలింపు ప్రక్రియను ప్రారంభించనున్నారు. అటు మూసీ నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించేందుకు ప్రభుత్వం జీవోను జారీ చేసింది. అక్రమ నిర్మాణాల కూల్చివేతపై దూకుడు ప్రదర్శిస్తోంది హెచ్ఎండిఏ. హెడాఫీసులో లేక్ ప్రొటెక్షన్ కమిటీ సమావేశమైంది. హైడ్రా కమిషనర్ రంగనాథ్తో పాటు వివిధ జిల్లాల కలెక్టర్లు, ఇరిగేషన్ ఉన్నతాధికారులు ఈ మీటింగుకు హాజరయ్యారు. ఓఆర్ఆర్ లోపల ఉన్న పలు చెరువుల ఎఫ్టీఎల్, బఫర్ జోన్ల పరిధిపై చర్చించారు. మరోవైపు సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పెద్ద చెరువు ఆక్రమణలపై హైడ్రా దృష్టి సారించింది. అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని గోల్డెన్ కీ, వెంకటరమణ కాలనీల్లో రెవెన్యూ అధికారులు సర్వే చేశారు. అధికారులు సర్వే నిర్వహించారు. ఇటీవల కూకట్పల్లి నల్ల చెరువు, అమీన్పూర్లోని కిష్టారెడ్డిపేట, పటేల్గూడలో హైడ్రా అధికారులు అక్రమ కట్టడాలను కూల్చివేశారు. ప్రభుత్వ భూముల్లో నిర్మాణమైన ఇరవై ఐదు విల్లాలు, బహుళ అంతస్తుల భవనాలు సహా నలభై నాలుగు నిర్మాణాలను నేలమట్టం చేశారు.